ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి అనార్కలి శారీస్ అనేవి, జిగల్లాంటి శారీస్ కూడా అంటారు. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. శారీ మొత్తం కూడా మీకు గ్లిటర్ కాంబినేషన్ ఉంటుంది. శారీ మొత్తం కట్ వర్క్ టైప్లో వస్తుందండి. ఈ శారీస్ ఇంతకుముందు తెప్పించాను, చాలా మంది ఈ టైప్ శారీస్ అయితే అడుగుతున్నారండి. శారీ మొత్తం కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో డిజైన్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. డిజైన్ అయితే బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. శారీస్ క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. pure Georgette క్వాలిటీలో ఉంటాయండి. ప్రైస్ వచ్చి మీకు 850 పడుతుంది. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. రాయల్ బ్లూ కలర్కి ఈ విధంగా వస్తుందండి డిజైన్ అయితే. షిబరి ప్రింట్ టైప్లో మల్టీ కలర్స్ డిజైన్స్ వచ్చేస్తాయండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. లేటెస్ట్గా వస్తున్న శారీస్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. ఈ కలర్ అయితే చాలా మంది అడుగుతున్నారు. డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పింక్ కలర్, పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఈ విధంగా బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చి ఈ శారీకి ఈ కాంబినేషన్లో వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇదే విధంగా మల్టీ కలర్ కాంబినేషన్లోనే వస్తుందండి. బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. Next blue colour. Colours అయితే చాలా చాలా బాగున్నాయండి. టోటల్ కూడా 6 కలర్స్ ఉంటాయి. అన్నీ కూడా డార్క్ మ్యాచింగ్లో వస్తాయండి. మల్టీ కలర్స్లోనే వస్తాయి. This yellow colour కాంబినేషన్లో వచ్చేసింది. గ్రీన్ కలర్, ఎల్లో కలర్ మిక్స్లో ఉంటుంది. దస్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. వీడియో ఎలా ఉందో నా కామెంట్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends. In the next video.